Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అప్పు కలిసి ఆ మాయ దగ్గరకు వెళ్ళి మాయని గట్టిగా నిలదీసి మర్యాదగా ఇంటికొచ్చి నిజం చెప్పకపోతే నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టి జీవితాంతం బయటికి రానివ్వకుండా చేస్తామని గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఆ మాటలకి ఒకటే భయపడిపోయినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక నటిస్తూ ఖచ్చితంగా నన్ను ఎవరు ఏమీ చెయ్యకండి, నేను ఉన్న నిజాన్ని చెప్పేస్తాను. నిజానికి ఆ సుభాష్ గారికి నాకు ఎలాంటి సంబంధము లేదు. ఆ బిడ్డ ఆ ఇంటి బిడ్డ కాదు. నన్ను ఇక నేను కావాలని ఏదో డబ్బు కోసం అట్లా కావాలని కుట్ర చేశాను, అంతకు మించి ఏ తప్పు చేయలేదు. ఆ బిడ్డ నా బిడ్డ, ఆ బిడ్డకి ఇక ఆ ఇంటికి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి మొత్తానికైతే నిజాన్ని బయట పెడుతుంది. ఇక ఈ మాటలు ఇక్కడ కాదు, తిన్నగా తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి చెప్పాలి అని చెప్పి ఇక మాయని తీసుకొని ఇంట్లో అందరి ముందు నిజాన్ని బయట పెట్టడం కోసం కావ్య అప్పు అయితే మొత్తానికి ఇక మాయనైతే ఇంటికి తీసుకొని వస్తారు. ఇంట్లో వాళ్ళందరి ముందు మాయని నిలబెట్టి, అత్తయ్య గారు మీరు చెప్పిన ప్రకారం, మీరు చెప్పిన లెక్క ప్రకారం, టైం ప్రకారం ఇక ఆ బిడ్డ తల్లిని ఇంటికి తీసుకొచ్చాను. ఇక మీరే చూడండి, మీరే అడగాల్సినవి అడగండి, తను కూడా ఏం చెప్తుందో వినండి. తను ఈరోజు ఈ ఇంట్లో అందరికీ కూడా కళ్ళు తెరిపించడానికే తీసుకొని వచ్చాను. తన నోటితో తను ఏం విషయాలు బయట పెడుతుందో వినండి అని చెప్పి కావ్య అనటంతో ఇక ఇంట్లో అందరూ కూడా బిడ్డ తల్లిని తీసుకొని వచ్చింది కావ్య, ఏం చెప్తుందా అని చెప్పి అందరూ కూడా వింటూ ఉండగా ఒక్కసారిగా ఇక మాయ ప్లేట్ ఫిరాయించేస్తుంది. ఇక వెంటనే కూడా అనామిక వంక చూస్తుంది. దూరం నుంచి అనామిక ఇక ఒక రకంగా సైగ చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఇక వెంటనే కూడా మాయ అయితే నాకు ఈ బిడ్డ పుట్టాడు, ఈ బిడ్డకి తల్లిని నేను అని చెప్పి, నేను మాయ నా పేరు, నేను ఈ ఆఫీస్లో వైజాగ్ బ్రాంచ్లో పిఏగా పనిచేస్తున్నాను సుభాష్ సార్కి అని చెప్పి అనగానే ఇక ప్రకాశం అక్కడ ఉన్న ఇక కళ్యాణ్ అందరూ కూడా అవును నువ్వు మా బ్రాంచ్ ఆఫీస్లోనే పనిచేస్తున్నావు అంటే ఎక్కడెక్కడే ఉంటూనే ఇలాంటి పనులు చేస్తున్నావన్నమాట అని చెప్పి అంటారు. ఇక వెంటనే నన్ను క్షమించండి, నేను ఈరోజు ఈ నిజాన్ని బయట పెట్టడం కోసమే వచ్చాను, ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిజాన్ని దాచి లాభం కాదు అనగానే ఇక వెంటనే కూడా రాజ్కి భయం వేస్తుంది. ఇక మాయ నోట్లో నుంచి ఎలాంటి విషయం బయట పెడుతుందా, ఇక మమ్మీ పరిస్థితి ఏంటా అని చెప్పి కావ్య వంక చాలా కోపంతో చూస్తూ ఉంటాడు. కావ్య మాత్రం ఏమీ జరగదు, ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా ఈ బిడ్డకి తల్లిని నేనే, కానీ తండ్రి మాత్రం అని చెప్పి నసుగుతూ ఉంటుంది. ఏంటి చెప్పు, తండ్రి ఎవరు అని చెప్పి అనగానే ఇక వెంటనే తిన్నగా చూపుడు వేలుతో రాజ్ వంక చూపించి ఈ బిడ్డకి తండ్రి రాజ్ సార్ అని చెప్పి అంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. అపర్ణ మాత్రం మనసులో అనుకుంటుంది, రాజ్ ఇక ఈ అమ్మాయితో తప్పు చేసి ఈ బిడ్డని కన్నాడు, ఈ బిడ్డని ఇంట్లో ఉంచుతూ వీడు తల్లిని తీసుకురాకుండా ఎక్కడో పెట్టాడు, అందుకే ఈ అమ్మాయి ఈరోజు ఇంటికి వచ్చి మరీ చెప్తుంది అని చెప్పి అపర్ణ మాత్రం రాజ్ ఆల్రెడీ బిడ్డ తండ్రిగా ఒప్పుకున్నందువల్ల అపర్ణ నమ్మేస్తుంది. ఇక సుభాష్కైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నాతో తప్పు చేసి ఒక బిడ్డకి జన్మనిచ్చి ఆ బిడ్డని రాజ్ నెత్తి మీద రుద్దుదామని చూస్తుంది ఈ మాయ అని చెప్పి వెంటనే కూడా నిజాన్ని బయటపెట్టబోతూ ఉండగా రాజ్ వెంటనే కూడా దూరం నుంచి సైగ చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్తే ఇక నేను చచ్చిపోయినంత ఒట్టే అని చెప్పి ప్రామిస్ చేసుకుంటూ సైగ చేస్తాడు. ఇక వెంటనే కూడా ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో సుభాష్ ఉండిపోతాడు. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏ మాయా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇంకా ఏం ఆశిస్తున్నావు? ఈ డ్రామా అంతా కూడా తెరదించినా కూడా మళ్ళా మొట్టమొదటికి వస్తున్నావేంటి? ఆ బిడ్డ రాజ్ సార్కి పుట్టిన బిడ్డ అని చంప పగల కొడుతుంది కావ్య. మీరు ఎన్ని కొట్టినా ఎన్ని చేసినా మీరు మీ చెల్లి ఇందాక నన్ను బెదిరించారు, భయపెట్టారు, చంపేస్తానని ఇక ఎంతో ఇదిగా నన్ను చంపే ప్రయత్నం చేశారు. అయినా కూడా నిజాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి కక్కించకుండా వదిలిపెట్టలేరు. మీరు ఎన్ని అబద్ధం సాక్ష్యాలు చెప్పమన్నా నేను చెప్పలేను, ఎందుకంటే నా బిడ్డకి అన్యాయం జరుగుతుంది. దయచేసి దుగ్గిరాల వారి ఇంట్లో నన్ను కోడలి స్థానం నాకు ఇవ్వండి, నా బిడ్డకి నన్ను ఒక నీడని ఏర్పరచండి. రాజ్ సార్ నా జీవితాన్ని పాడు చేశారు, ఈ బిడ్డ నాకు రాజ్ సార్కి కలిగిన బిడ్డ అని చెప్పి మొత్తానికి ఇంటి కుటుంబాలందరికీ కూడా దిమ్మ తిరిగేలాగా షాక్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటుంది మాయ అయితే. ఇక వెంటనే ఇందిరాదేవి ఒక్కసారిగా నోరుమి, నీకు రాజ్కి పుట్టిన బిడ్డ, నువ్వు మా ఆఫీస్లో పియ్యగా వైజాగ్ బ్రాంచ్లో ఉన్నదానివి, ఎప్పుడు ఇక్కడి వరకు వచ్చావు, ఎప్పుడు రాజ్ నీతో ఉన్నాడు, దేనికి అబద్ధం చెప్తున్నావు? నా కోడలు నీ నుంచి నిజాన్ని కక్కించడానికే తీసుకుని వచ్చింది, అయినా కూడా అన్ని విషయాలు పక్కన పెట్టేసి ఇంకా ఏం సాధించడానికి వచ్చావు? నిజం చెప్పు, ఆ బిడ్డ రాజ్కి పుట్టలేదు, ఇంకా ఏదో ఉంది విషయం అని ఇక ఇందిరాదేవి చాలా కోపంతో అడుగుతూ ఉంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? రాజ్కి బిడ్డ పుట్టాడన్న సంగతి నిజం, ఆ బిడ్డ ఇక ఖచ్చితంగా కావ్యతో పాటు కాదని మనందరికీ తెలుసు. మరి ఆ బిడ్డ సూర్య భగవాన్ ద్వారా పుట్టాడా, లేదంటే ఏ తల్లి లేకుండా పుట్టాడా? తల్లి ఖచ్చితంగా ఉంది కదమ్మా. ఆ తల్లిని ఏరుకోరి తీసుకుని వచ్చింది మీ ముద్దుల మనవరాలే కదా. ఇంకా నువ్వు ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? హో కావ్య, ఇక ఈ అమ్మాయి మాయ ఇంట్లో ఉంటే కావ్య ఉండడానికి వీల్లేదు కదా, కావ్య ఖచ్చితంగా డైవర్స్ ఇచ్చి పుట్టింటికి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు. కానీ నిజం అదే కదమ్మా. ఇక రాజ్కి ఎంతైనా బిడ్డ తల్లినిచ్చింది, బిడ్డనిచ్చిన తల్లి. ఇక కావ్య ఎంతైనా తాళి కట్టించుకున్నా ఎంతైనా కూడా భార్య అయినా ఈ ఇల్లు వదిలి వెళ్ళాల్సిందే. తనే చెప్పింది, బిడ్డ తల్లిని వెతికొచ్చి ఆ బిడ్డకి తల్లిని దగ్గర చేస్తాను, ఇక నేను దూరం అయిపోతాను అని. ఇప్పుడు ఖచ్చితంగా అదే పరిస్థితి వచ్చింది. అంత మాత్రానికే ఇప్పుడు నువ్వు గోల పెడితే ఎలా అమ్మా అనగానే ఇక ఎమ్మటి కావ్య వచ్చి మీరు మాట్లాడద్దు మధ్యలో అని చెప్పి, ఏ మాయా ఏంటి నీ మాయా మాటలు, ఇందాక అక్కడ మేము నిన్ను కొట్టి కొట్టి బెదిరించామా, ఇందాక ఏం చెప్పావు ఇక్కడ ఏం చెప్తున్నావు అనగానే, ఇదిగోండి మీరు ఏమనుకుంటున్నారో ఏమో, నాకు రాసారికి పుట్టిన బిడ్డే ఈ బిడ్డ, మీరు నన్ను ఎన్ని కొట్టినా ఎన్ని చేసినా నా మాట నా మాటే, నా బిడ్డకి అన్యాయం జరిగితే నేను ఊరుకోను అని చెప్పి ఇక నిలువుగా నుంచొని మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అపర్ణ గట్టిగా అరుస్తుంది, ఆపండి అని చెప్పి గట్టిగా అరవగానే ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. చూడు కావ్య, నువ్వే చెప్పావు బిడ్డ తల్లిని మీ ముందు నుంచో పెడతానని, అలాగే నుంచొని పెట్టావు. ఇప్పుడు ఆ బిడ్డ తల్లి తన మనసులో ఉన్న మాట బయటకు చెప్తుంటే నువ్వెందుకు అడ్డుపడుతున్నావు? తను నిజంగా తప్పు చేయలేదు, తప్పు చేసింది, ఇదంతా పక్కన పెడితే బిడ్డ తల్లి ఈమా కాదా అనగానే కావ్య అవునత్తయ్య గారు బిడ్డ తల్లి మాయనే అనగానే, మరి నా కొడుకు నెల క్రితం నుంచి ఇదే మాట చెప్తున్నాడు కదా, ఆ బిడ్డకి తండ్రిని నేను, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని. అలాంటప్పుడు ఆ బిడ్డకి తల్లి మాయ అయినప్పుడు తండ్రి రాజేగా అవుతాడు. ఇందులో మాయ చేసిన అబద్ధం ఏంటి? నువ్వు నిరూపించవలసిన నిజమేంటి? మాయ నోటితో చెప్పకపోయినా నీ నోరేమైంది, నువ్వు చెప్పు అని చెప్పి అంటుంది ఇక అపర్ణ. అది అని చెప్పి చెప్పబోతూ ఒక్కసారిగా కావ్య ఆగిపోతుంది. ఏంటి మాటలు రావట్లేదా, నిజాలు బయట చెప్తానని చెప్పి ఆగిపోయావేంటి అని చెప్పి అపర్ణ అనగానే ఏమీ అనలేదు, సైలెంట్గా ఉంటుంది కావ్య. ఈ మాయ చాలా పెద్ద ప్లాన్తోనే వచ్చింది. ఇక నా దగ్గర అక్కడ ఒప్పుకుంటానని చెప్పి ఇంటికి వచ్చి ఇలా మారిపోయింది. ఇప్పుడు దీని గురించి ఇంట్లో అందరికీ ఏ రకంగా నిరూపణ చెయ్యాలి అని చెప్పి ఇక ఒకవైపు ఖచ్చితంగా ఆ బిడ్డ గురించి డిఎన్ఏ రిపోర్ట్ అనగానే ఇక వెంటనే మామయ్య గారి విషయం బయటకు వస్తుంది. కొంపతీసి మామయ్య గారి వల్ల డిఎన్ఏ ఏమన్నా కలిసింది అంటే ఖచ్చితంగా మామయ్య గారి విషయం తెలిసిపోతుంది. అలాగని ఈ మాయ గురించి నిజం చెప్పాలి అనుకుంటే ఈయన ఇప్పటి వరకు దాచిన నిజాన్ని బయట పెట్టినందుకు ఆయన మనసులో నాకు కొంచెం కూడా స్థానం ఉండదు.
అని చెప్పి బాగా బాధపడుతుంది కావ్య. ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా, ఏంటి మరి అపర్ణ, ఏం చెయ్యాలనుకుంటున్నావు? ఎప్పటి నుంచో బిడ్డ తల్లి వస్తే ఇక ఈ ఇంటికి ఏదో ఒక పరిష్కార మార్గం ఏర్పడుతుందని అందరం అనుకున్నాం. చివరాఖరికి బిడ్డని కన్నా తల్లి వచ్చింది. ఏం చెప్పాలో చెప్పు, ఏం చెయ్యాలనుకుంటున్నావో చెయ్యి, ఈ ఇంటి పెద్ద కోడలుగా నిర్ణయం తీసుకునే బాధ్యత నీది అని చెప్పి ఇక అనడంతో వెంటనే అపర్ణ, ఇంకా ఏముంది, ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ కలిసి అందరి ముందు పెళ్లి చెయ్యడమే. పెళ్లి చేస్తేనే తల్లి తండ్రి కలిసి భార్యాభర్తలు అవుతారు. తప్పు తప్పుగా మనం అలానే ఉంచేస్తే జీవితాంతం తప్పుగానే మారిపోతుంది. నా కొడుకు ఆ మాయ మెడలో తాళిని కడతాడు. తాళిని కట్టి మాయని ఇంటికి కోడల్ని చేసుకుంటాను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక అంతే, దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. ఇక సుభాష్, ఇక రాజ్ ముగ్గురు మొహాలు కూడా మాడిపోతాయి. ఏంటి ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రాజ్ అనగానే, అవునరా, నేను నీ మనసుకి విలువిస్తున్నాను. నువ్వు కోరుకున్న అమ్మాయి మెడలో తాళిని కట్టించి నీ లైఫ్ని నీకు మంచిగా గిఫ్ట్గా బహుమతిగా ఇస్తున్నాను. నువ్వు తప్పు చేసినా ఒప్పు చేసినా నేను కూడా ఎంతో కొంత ఆ విషయంలో బాధ నాకు ఉంటూనే ఉంటుంది. నీ పెళ్లి విషయంలో నేను నీకు కొంచెం కూడా ఆలోచన చేయకుండా ఆ అమ్మాయితోనే కాపురం చెయ్యాలని నేను చెప్పలేను. ఇక కావ్య గురించి ఆలోచించడం పక్కన పెట్టేసి నీ జీవితం గురించి నువ్వు ఆలోచించు. ఈ అమ్మాయి మెడలో తాళి లేకుండా ఆ బిడ్డకి తల్లిగా చెప్పుకోవాలంటే లోకంలో చాలా వరకు అన్యాయం చేసినట్టే. ఈ దుగ్గిరాల వంశంలో ఎవరికి ఎవరు ఇంతవరకు అన్యాయం చేయలేదు. అందుకే ఒక ముహూర్తం పెట్టి మీ ఇద్దరికీ నేనే మళ్ళా పెళ్లి చేయబోతున్నాను అని చెప్పి అనగానే కావ్యకి కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. రాజ్ ఇక అలాగే బొమ్మలాగా మాదిరిగా ఉండిపోతాడు. ఇక ఏం చెయ్యాలో ఎవరికీ అర్థం కాదు. వాహ్వా, చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నావు వదినా. నిజానికి తల్లి అంటే నీలా ఉండాలి, మమకారం అంటే నీలా ఉండాలి. నేను ఇంతకాలం మా వదిన ఏ మమకారం లేకుండా ఒక రాతి బండిలాగా మారిపోయిందనుకున్నా, కానీ కొడుకు మీద ఇంత ప్రేమ ఉందని ఇప్పుడు అర్థమైంది వదినా. సభాష్ వదినా, నాకు బాగా నచ్చేసావు. నువ్వు గనక ఈ విషయంలో మాయకి అలాగే రాజ్కి పెళ్లి చేస్తే నీ పేర్లు జీవితాంతం గుర్తు ఉండిపోతాయి, చరిత్రలో నిలిచిపోతుంది వదినా అని చెప్పి ఇక రుద్రానికైతే ఆనందం తట్టుకోలేదు. ఏంటి కావ్య, నువ్వు అన్నావు కదా ఆ పసిబిడ్డకి తల్లి కావాలి, కావాలంటే నేను మా ఇంటికన్నా వెళ్ళిపోతాను, అప్పటి వరకు నిజాన్ని బయట పెట్టే వరకు ఉంటానన్నావు, మరి పెట్టాబేడ సర్దుకొని బయలుదేరుతావా అని చెప్పి రుద్రాణి అంటుంది.
ఇక ఏం చెయ్యాలో ఏం సమాధానం చెప్పాలో తెలియక రాజ్ వంక చూస్తూ ఉంటుంది. రాజ్ ఏమీ చెప్పలేని పరిస్థితి. ముందే ఇక ఆలోచన చేసే ఈ బిడ్డ తల్లి గురించి ఎవ్వరికీ చెప్పలేదు. అనవసరంగా కళావతి గోతిని తవ్వుకుంది. ఈ మాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేలాగా చేసింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి రాజ్ కూడా ఏమి ఆలోచన అందుబట్టదు. ఇక అందరూ కూడా ఇక ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక లోపలికి వచ్చి బోరున ఏడుస్తుంది కావ్య. బెడ్రూమ్లో ఏడుస్తూ, ఇక నా జీవితంలో మంచికి ఎదురెళ్ళి ఉంటున్నా కూడా చెడే ఎదురవుతుంది కృష్ణ. ఆ మాయ తన మాయ మాటలతో ఇంట్లో అందరి ముందు తిష్ట వేసుకొని కూర్చుంది. నేనే కోరి వెళ్ళి కొరువిని తెచ్చుకున్నట్టయింది. దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. నిజాన్ని బయట పెట్టలేను. అలా అని చెప్పి ఇది నిజం కాదని నిరూపించలేను. ఏంటి కృష్ణయ్య నాకు ఈ మాయ అని చెప్పి బాగా బాధపడుతుంది. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక రాజు అయితే బిడ్డ వంక చూస్తూ, ఏం చెయ్యాలి ఈ పసిబిడ్డకి, తల్లికి తీసుకొని వచ్చాను. తల్లిని ఇక ఖచ్చితంగా బిడ్డకి ఇచ్చేసి పంపించేసి డబ్బుతో ఇంకెప్పుడు కనబడకూడదు అని చెప్పి చెప్పాలనుకున్నాను. ఇక అందరి దృష్టిలో ఈ బిడ్డ తల్లి చచ్చిపోయింది అని చెప్పాలనుకున్నాను. కానీ ఇదంతా కూడా ఈ కళావతి వల్ల అంత ప్లాన్ అంతా కూడా పోయింది. ఇప్పుడు కోరి ఈ మాయని ఇంటికి తెచ్చే వరకు చేసింది అని చెప్పి రాజ్ కూడా చాలా బాధపడతాడు ఎమోషనల్గా. మరొక వైపు సుభాష్ అయితే ఖచ్చితంగా అనరాని పని అవుతుంది. ఆ మాయతో రాజ్కి పెళ్లి వరకు వచ్చింది. ఇంకా నా పెద్దరికం నిద్రపోతుందా? ఖచ్చితంగా ఇక అపర్ణ దృష్టిలో నేను ఏమైనా పర్వాలేదు, చివరాఖరికి ఒక నీచుడిలాగైనా పర్వాలేదు, నా కొడుకుని అందరూ కూడా ఆ మాయకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు, అది తప్పు కూడా. ఈ మాయలాడి ఖచ్చితంగా ఈ ఇంటిని ఏదో తినేయడానికే, ఏదో ఆస్తిని కాజేయడానికే ఈ ఇంటి వరకు వచ్చింది అని చెప్పి సుభాష్ అయితే ఏది ఏమైనా పర్వాలేదు, రేపు పొద్దున్న ఖచ్చితంగా అపర్ణకి నిజాన్ని బయట పెట్టేస్తాను. ఆ బిడ్డ నా రక్తం పంచుకున్న బిడ్డను బిడ్డ ఏదన్నా చెయ్యాలి చెందాలి అనుకుంటే నా విషయంలో చెయ్యి, నా కొడుకుని వదిలేసి అని చెప్పి ఇక నేను అపర్ణకి చెప్తాను. మా కాళ్ళు గడ్డం పట్టుకొని బ్రతిమలాడతాను. ఇంకా వినిందా పర్వాలేదు, లేదంటే శాశ్వతంగా ఆ బిడ్డను తీసుకొని నేనే దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి ఇక సుభాష్ అయితే ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా వెంటనే ఇక మాయ అయితే వెంటనే మాయ రూమ్లోకి వెళ్ళిపోతుంది. మాయ వెళ్ళగానే అటు ఇటు చూస్తూ అందరూ హాల్లో ఉండగా ఇక అనామిక వెంటనే కూడా రూమ్లోకి వస్తుంది. టక్కుమని డోర్ వేసి ఇక మాయ చంప మీద కొడుతుంది. ఏంటి అసలు నువ్వు ఎలా పట్టుబడ్డావు వాళ్ళకి? అయినా అంత ఈజీగా ఎలాగా వాళ్ళ చేతిలో చిక్కావు అనగానే, ఏం చేయమంటావు అనామిక, ఆ అప్పు వచ్చింది, వచ్చి నా చేయి పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళి పోలీసులకి అప్పు చెప్తానంది. ఏం చెయ్యాలి? అందుకే నిజాన్ని బయట పెట్టేద్దాం అనుకున్నా, కానీ నువ్వు దూరం నుంచి సైగ చేస్తూ ఉన్నావు కదా, సరే ఏదో ప్లాన్ వేసే ఉంటావని ఇంక వెంటనే కూడా రాజు వంక చేయి చూపించేశాను అనగానే, పోనీలే చాలా మంచి పని చేసావు, ఏదేమైతే ఏమి, ఇక కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, ఇక ఇంట్లో నువ్వు ఉంటావు కాబట్టి ఖచ్చితంగా ఇల్లుని రెండు ముక్కలుగా చేసి మా ఆస్తిని మాకు ఇవ్వండి అని చెప్పి నేను తగాదం పెట్టుకుంటాను, ఖచ్చితంగా ఆస్తిని ఈ రకంగా కొట్టేస్తాను అని చెప్పి అనామిక మాయతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అటువైపుగా రాజ్ ఇక బాబు విషయంలో మాయ ఎక్కడుంది, మాయ దగ్గరికి వెళ్ళి బిడ్డని ఇద్దాము, బిడ్డకి చాలా రోజుల నుంచి తల్లి ప్రేమ కరువైంది అని చెప్పి బిడ్డని ఎత్తుకొని మాయని వెతుక్కుంటూ వస్తాడు రాజ్ అయితే. ఇక రాజ్ విండో దగ్గర నుంచొని మాయలాగా అనిపిస్తుందని చూసేసరికి మాయతో అనామిక మాట్లాడిన మాటలు చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు రాజ్కైతే. ఇక వెంటనే ఈ అనామికని ఏం చెయ్యాలి, అసలు ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అని చెప్పి అక్కడే నుంచొని ఉండగానే అనామిక అంటూ ఉంటుంది, ఇదిగో మాయా, మీ అన్నయ్యని ఇక ఖచ్చితంగా పాస్పోర్ట్లు అన్నీ సిద్ధం చేసి ఉంచమని చెప్పు, ఖచ్చితంగా నేను ఆస్తినంతా తీసుకొని మీ అన్నయ్య నేను హ్యాపీగా ఫారెన్లో సెటిల్ అయిపోతాం, నువ్వు మాత్రం ఈ ఇంట్లో కొంతకాలం వరకే, ఆ తర్వాత నువ్వు కూడా ఇక ఏదో ఒక దారిని చూసుకొని నువ్వు కూడా బయటకు వచ్చేసే. మన ప్లాన్ ప్రకారం రాజ్ విషయంలో నువ్వు భార్యవని ఇక అపర్ణ అంటే నిన్ను మహారాణిలాగా నగలన్నీ వేసి ఇక చాలా పెద్దగా గ్రాండ్గా పెళ్లి జరిపిస్తుంది. ఇక ఇదే సందు అదే సందు బిడ్డని పెట్టుకొని ఇక ఆస్తినంతా కూడా నీ పేరు మీద రాయించుకోవాలి. ఇదే మనం ఫస్ట్ నుంచి ఆడుతున్న నాటకం. కాకపోతే మా మావయ్య గారి పేరు మీద నుంచి రాజ్కి షిఫ్ట్ అయింది ఈ విషయం అయితే. మనమేమీ తప్పు చేయలేదు, వాళ్ళందరికి వాళ్ళే గోతులో వచ్చి పడ్డారు అని చెప్పి అపర్ణ ఇక అనామిక తనతో మాట్లాడుతూ ఉన్న మాటలన్నీ కూడా రాజు వినేస్తాడు. అయితే ఇప్పటికీ ఫొటోస్ అన్నీ కూడా ఇక రిపోర్ట్స్ అన్నీ కూడా నీతోనే ఉన్నాయిగా, భద్రంగా దాచావుగా అనగానే, ఏంటి భద్రంగా దాచేది, నా దగ్గర లేవు, మనం అనుకున్నా అక్కడే ఉన్నాయి, ఆ ఇంట్లోనే ఉన్నాయి. అయినా అవేమీ పెద్ద రిపోర్ట్స్ ఏమీ కాదు కదా. ఆ రోజు హడావుడిలో ఆ రాజ్ సారు అట్లాగే సుభాష్ సార్ సరిగా ఫొటోస్ని గమనించలేదు. నిజానికి అవి ఫేక్ ఫొటోస్ అని వాళ్ళకి తెలిసిపోయేది చూస్తే, చూడకుండానే ఒప్పేసుకున్నారు. ఇంకా డిఎన్ఏ రిపోర్ట్ అంటావా, ఖచ్చితంగా ఆ బాబుకి డిఎన్ఏ టెస్ట్ వాళ్ళు చేయిస్తే కదా, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చేయించలేరు. ఎందుకంటే మనం నిజం చెప్తున్నామో అబద్ధం చెప్తున్నామో వాళ్ళకి తెలియదు కాబట్టి, మా మామయ్యకే పుట్టాడని అనుకుంటున్నాడు కాబట్టి ఇక రాజ్బాబు గారు అయితే డిఎన్ఏ సంగతే బయటకు పెట్టరు అని చెప్పి ఇద్దరు కూడా చాలా గుట్టుగా మాట్లాడుకుంటూ, సరే సరే ఇప్పుడు అందరికీ అనుమానం వస్తుంది, నేను వెంటనే కిందకి వెళ్ళిపోతాను అని చెప్పి అనామిక డోర్ తీసుకొని మెల్లగా బయటకు వస్తుంటే రాజ్ గుమ్మం దగ్గర బిడ్డతో పాటు నుంచొని ఉంటాడు. ఇక వెంటనే అనామిక దెబ్బకి షాక్ అయిపోతుంది. చంప చెళ్ళుమని కొడతాడు రాజ్ అయితే. ఆ చెంప చెళ్ళుమని కొట్టిన సౌండ్ కింద వరకు వస్తుంది. అందరూ కూడా ఏమైంది అని చెప్పి దెబ్బకు చూసేసరికి అనామిక మీద ఇక రాజ్కి కోపం వచ్చి పద మర్యాదగా కిందకి నడు అని చెప్పి అనగానే ఇక అనామిక బెదిరిపోతూ ఉంటే ఇక మాయ వెనకాల ఇక కావ్య, ఏంటే చూస్తున్నారు, మీ బండారాన్నంతా కూడా నేను కూడా చూశాను, కాకపోతే నేను చూసినా ఎవరికి చెప్పుకోలేను, ఎవరూ నమ్మరు, కానీ ఆయన విషయంలో ఇంట్లో అందరూ నమ్ముతారు. పదండి మర్యాదగా కిందకి వెళ్ళి జరిగిన విషయాన్నంతా చెప్పండి, లేదంటే నిలువలా ఇక్కడే చీరేస్తాను అని చెప్పి కావ్య ఒకవైపు, రాజు ఒకవైపు అనామికని అలాగే మాయని ఇద్దరిని కూడా ఇక పశువుల్ని తోలుకొని తీసుకొని వచ్చినట్టుగా ఇద్దరిని కూడా మెట్ల దగ్గర నుంచి లాక్కొని ఈడ్చుకొచ్చి కిందకు పడేస్తారు. ఇక ఇద్దరు కూడా నుంచొని అట్లానే చూస్తూ ఉంటే ఇక ఏమైందిరా, ఏమైంది, అనామిక విషయంలో ఎందుకు చేసుకున్నావు అని చెప్పి అపర్ణ అనగానే, అత్తయ్య గారు నేను ఎప్పుడు కూడా మాట అంటే మాటే, నిజాన్ని బయటకు తీసుకొని వస్తానని రాత్రనగా పగలనగా ఈ మాయ గురించి వెతకని ప్లేస్ లేదు, వెతకని ఊరు లేదు, అన్ని చోట్ల గ్యాదరింగ్ చేసి దీని గురించి ఎంతగానో తప్పించిపోయాను. చివరి ఆఖరికి దీని అడ్రస్ కోసం వెళ్ళి ఇక నేను అనవసరంగా నన్ను కిడ్నాప్ కూడా అయ్యాను. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఎదుర్కొని బయటకు రాగలిగాను. కేవలం నాకు సంకల్ప బలం, నేను తప్పు చేయలేదని నిజాన్ని బయట పెట్టాలని. కానీ ఈరోజు ఎవరు కూడా నా మాటని వినని రీతిలో ఇది దీంతో పాటు ఈ అనామిక ఇద్దరు కలిసి ఆడుతూ ఈ నాటకాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. అందుకే ఆ కృష్ణయ్య ఈరోజు వీళ్ళిద్దరినీ పట్టించాడు. నేను దేవుడికి దండం పెట్టుకోవడానికి బాధపడుతూ రివర్స్లో వస్తూ ఉండగా ఈ ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్ళడం నేను గమనించాను. గమనించి ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని చూశాను. కానీ ఇలా మాటలు ఎవరు చెప్పినా ఎవరు వినరు, సాక్ష్యాలే కావాలి, అది కోర్టుకైనా నిజాయితీని నిరూపించాలన్నా. అందుకే ఈరోజు ఎప్పుడూ లేని విధంగా ఇక మీ ఎవ్వరికీ కూడా తెలియకుండానే ఇదిగో ఈ ఫోన్లో మీ ఇద్దరి మాటలు రికార్డ్ చేసి పెట్టాను అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. రుద్రాణి వచ్చి, ఏంటి కొత్త కథ అల్లుతున్నావా, అనామిక మాయతో ఏదో మాట్లాడింది, అందులో తప్పే ఉంది అనగానే రాజ్ వచ్చి, చంప చెల్లుమని కొడతాడు అందరి ముందు మాయది. ఏంటి, నా భార్య నీ విషయంలో తప్పు చేసిందా, ఒప్పు చేసిందా అనగానే ఇక ఏమీ చెప్పలేక నుంచొని ఉంటుంది. ఏంటి, ఈ బిడ్డకి తండ్రిని నేనా, అది కూడా నువ్వు తల్లివా, ఏది నీ మొహం చూపించు అని చెప్పి థూ అని చెప్పి మొహం మీద ఉమ్మేస్తాడు ఇక రాజైతే. వెంటనే ఇక మొహం మీద తుడుచుకుంటూ సీరియస్గా చూస్తూ ఉంటే, ఏంటే సీరియస్గా చూస్తున్నావు, ఆయన ఉమ్మిన ఉమ్ముకు కూడా వాల్యూ ఉంటుంది, నీ మొహాన్ని ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, అసలు మీరు ఆడజాతికి చెందిన వాళ్ళేనా, డబ్బు కోసం కక్కుర్తిపడి తండ్రి అయితే తండ్రికి వలేద్దాం, కొడుకైతే కొడుకు వలేద్దాం, ఇదంతా పక్కన పెడితే ఈ మాయ జీవిత చరిత్ర తర్వాత చెప్పుకుందాం అత్తయ్య గారు. నిజానికి ఇదిగో ఇక్కడ నిలువెత్తు సాక్ష్యం రూపంలో నుంచున్న ఈ అనామిక గురించి మీకు తెలియని నిజాలు ఏంటంటే, ఇది కేవలం డబ్బు కోసమే కళ్యాణ్ని ఎరవేసింది. దీనికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆ బాయ్ ఫ్రెండ్ కోసమే ఇంకొంచెం ఆస్తి కోసం ఈ మాయను కూడా తయారు చేసింది అన్న నిజాన్ని మీరందరూ కల్లారా చూడండి అని చెప్పి కావ్య అందరికీ అనామిక గురించి మొత్తాన్ని చూపిస్తుంది. ఇక రాజ్ కూడా అందరి ముందు అనామికని ఒకటే మాట అడుగుతాడు, నీకు ముందుగా ఒక బాయ్ ఫ్రెండ్ ఉంచుకొని నా తమ్ముడు జీవితంలోకి వచ్చి మా కుటుంబంలోకి కోడలుగా రావడానికి నీకు ఎంత ధైర్యం? నీ అప్పుల గురించి పెళ్ళికి ముందు తెలిసేసరికి ఎంతో అప్పులున్నా ఇంకా పరువు గల ప్రతిష్ట గల కుటుంబం, నా తమ్ముడికి ప్రేమించిన అమ్మాయి, నా తమ్ముడు ప్రేమలో గెలవాలని ఎన్ని కోట్ల కోట్ల రూపాయలు అడుగుతూ ఉన్నా లెక్క చేయకుండా ఇచ్చాను. నీకు అమాయకురాలువని ఇంట్లో ఏ మాట పడితే ఆ మాట అంటూ ఉంటే నా తమ్ముడు భార్యవని విలువిచ్చాను. కానీ ఈరోజు తెలిసింది నా తమ్ముడు భార్యవి కాదు నువ్వు. నువ్వు ఆల్రెడీ వేరొకరితో ఎఫ్ఐఆర్ నడుపుతూ ఇదిగో ఈ మాయతో చేయి కలిపి ఒక చండాలమైన క్యారెక్టర్ అని ఈరోజు తెలిసింది. నీలాంటి దాన్ని ఏం చేస్తాననుకుంటున్నావు, వదిలేస్తాననుకుంటున్నావా? ఫోన్ చేయరా కళ్యాణ్ అనగానే వెంటనే వితిన్ సెకండ్ కూడా ఆలోచించకుండా కళ్యాణ్ అయితే, అన్నయ్య నేను ఇందాకే ఫోన్ చేశాను అన్నయ్య, ఇలాంటి మనుషులతో మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇది ఎప్పుడైతే నన్ను దూరం పెట్టిందో అప్పుడే అనుకున్నాను ఇదేదో తేడాగా ఉందని. దీని గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాను. అప్పు నేను మధ్య మధ్యలో దీని గురించి ఏదో ఒక విషయం తెలుస్తూనే ఉంది. కానీ మొత్తానికి ఏదో ఒక విషయం తెలిసేసరికి ఇదిగో ఈ బండారం అంతా బయటపడిపోయింది. ఇలాంటి ఆడవాళ్ళతో మాట్లాడడం కంటే పోలీసులకు రిపోర్ట్ ఇస్తేనే చాలు, వాళ్ళే ఈడ్చుకుని వెళ్ళి వీరిద్దరికీ బుద్ధి చెప్తారన్నయ్య అని చెప్పి రాజు మాటకి వెంటనే ఇక కళ్యాణ్ కూడా మాట్లాడతాడు. ఇక అందరూ కూడా అనామిక మోసాన్ని చూసి ఏమనాలో తెలియని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ధాన్యలక్ష్మి మొహం మాడిపోతుంది.
అనామిక ఆంటీ నా మాట అనగానే వెంటనే పెళ్ళుమని కొడుతుంది. నే నోటితో నన్ను ఆంటీ అంటావు, మరొక్కసారి నన్ను ఆంటీ గీంటి అన్నావంటే ఇక్కడ నిలువ అలా పాతేస్తాను. నువ్వెంత, నీ బ్రతుకెంత, నా కొడుకు కావాలే నీకు? నీ మోసకారి మొహానికి ఈ ఇల్లు నీకు అత్తగారి ఇల్లు అనుకుంటున్నావా? ఇప్పుడే వస్తారు, నిజంగా నిన్ను అత్తగారింటికే పంపిస్తాను అని చెప్పి కళ్యాణ్ విషయంలో చాలా పెద్ద పొరపాటు చేశాను కావ్య. ఈరోజు గనక ఈ మాయలేడి ఇగో ఈ అనామిక ఇద్దరు కలిసి ఇంటి గౌరవం గురించి, కుటుంబ ప్రతిష్ట గురించి ఆలోచించకుండా ఆస్తి కోసం ఇంత అన్యాయంగా ఇంట్లో చేరి ఒకవైపు కుటుంబాల్ని విడదీసేస్తూ ఉంటున్నారు. కానీ నువ్వు మాత్రం కుటుంబాన్ని విడదీసిన వాళ్ళకి దగ్గర చేస్తూ వాళ్ళందరి మధ్యన ప్రేమానురాగాల్ని నువ్వు కల్పిస్తున్నావు. కానీ ఇలాంటి దెయ్యాలు ఇంటికి పడితే ఎవరైనా మారిపోవాల్సిందే. కావ్య మంచితనం గురించి తెలిసిన దాన్ని, కావ్య నీతిమంతురాలని తెలిసిన దాన్ని, అలాంటి కావ్యని ఎన్నోసార్లు బాధలు పెట్టాను, ఇదిగో ఈ దరిద్ర కొట్టు దాని మూలంగా అని చెప్పి అనామికని ఏంటే ఇంకా చూస్తున్నావు, నిన్నెవరు కాపాడతారే, ఇంక నిన్నెవ్వరు కాపాడలేరు, ఆ భగవంతుడి దగ్గర కూడా నువ్వు భారమే అయిపోయావు. ఇంత మంచి నా కొడుకు కళ్యాణ్ని ఇంత మోసం చేసావు, రాజుని ఇంత ఇదిగా మానసిక క్షోభ పెట్టావు, నీలాంటి ఆడదాన్ని ఊరికే వదిలేస్తానని ఎందుకు అనుకుంటున్నారే అని చెప్పి ఇక వెంటనే పోలీసులు వచ్చి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో అయితే ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలాగే జరగాలని కోరుకున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేసి ఇక ఎంకరేజ్ చేయండి friends. Bye, take care, thank you for watching.